మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులకు నమస్కారం. అయితే మరి నిన్నటి రోజున కేటీఆర్ మరి కాంగ్రెస్ పార్టీని, మరి మా ముఖ్యమంత్రి గారిని మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. మరి కేటీఆర్ మాట్లాడే ముందు మరి ఆలోచించి మాట్లాడాలి. రాజకీయాలు చేస్తున్నాడు, మరి వాళ్ళు రాజకీయ పార్టీని పెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీని ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, మా కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ. ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి party Congress party. Congress party నాయకులంతా ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి కుటుంబం నెహ్రూ కుటుంబం. నెహ్రూ తండ్రి గారు ఈ దేశ స్వతంత్రం కోసం ఆనాడు డబ్బున్న కుటుంబం కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాడుతున్నటువంటి స్వతంత్ర సమరయోధులకు, ఆనాటి ఉద్యమకారులను అన్ని రకాలుగా ఆదుకొని ఉద్యమాన్ని నడిపించడం జరిగింది. నెహ్రూ గారు ఈ దేశం స్వాతంత్రం కోసం ఈ దేశ ప్రజలను, ఉద్యమకారులను మరి ఉద్యమానికి ఎలాంటి లోటు రాకుండా చూసి ఆనాడు దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న ఉద్యమకారులకు, ప్రజలకు అందరికీ కూడా అండగా ఉండి దానికి నాయకత్వం వహించి ఉద్యమం చేసినటువంటి మా నాయకుడు నెహ్రూ గారు. అట్లా వందల మంది, వేల మంది, లక్షల మంది చనిపోయారు ఈ దేశం కోసం. జైళ్ళల్లో వాళ్ళు జైలు జీవితం గడిపినటువంటి చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు. దేశం కోసం ప్రాణాలు అర్పించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆనాడు ఇందిరాగాంధీ కానీ, ఇందిరాగాంధీ అమ్మగారు కానీ, మరి రాజీవ్ గాంధీ గారు కానీ ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. మరి అలాంటి పార్టీని పట్టుకొని థర్డ్ క్లాస్ పార్టీ, ఎవడరా థర్డ్ క్లాస్ అనేటోళ్ళు? థర్డ్ క్లాస్ పార్టీ అనేటప్పుడు కేటీఆర్ నీకు ఇప్పటిదాకా నీకు కేటీఆర్ నువ్వు థర్డ్ కేటీఆర్ నువ్వు థర్డ్ క్లాస్ పోయి నువ్వు థర్డ్ క్లాస్ చీప్ లిక్కర్ కానుంచి నీ అయ్య తాగిండు. నీ అయ్య నీ తెలంగాణ ప్రజలు నమ్ముదురా? చెప్పు. ఇది పచ్చిగా నేను మాట్లాడుతున్నా, ఇది నువ్వు జవాబు చెప్పు. మీకు చరిత్ర ఏంది, మీ కుటుంబం ఉంది నాకు చెప్పు. మీ తండ్రి కేసీఆర్ అంటోడు కాంగ్రెస్ పార్టీలో కూడా పనిచేసిండు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు దగ్గర పనిచేసిండు. ఎక్కడ పనిచేసినా సారా కానుంచి మొదలుకుంటే, చీప్ లిక్కర్ కానుండి మొదలుకుంటే, మరి అట్లా తాక్కుంటా ఉన్నోడు టీఆర్ఎస్ పార్టీ పెడితే ఆ టీఆర్ఎస్ పార్టీని ఏమంటారు? థర్డ్ క్లాస్ వన్ పార్టీ కదా, థర్డ్ క్లాస్ వన్ పార్టీ కదా. పార్టీ పెట్టుకొని ఆ పార్టీ పేరు మీద తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు. తెలంగాణను అప్పుడు చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తే ఈ పార్టీ కూడా పెట్టపోవు. మంత్రి పదవి కేసీఆర్కు ఇయ్యనన్నాడు కాబట్టే బయటికి వచ్చి ఏదైతే బాగుంటుందని ఆలోచన చేసి టీఆర్ఎస్ పార్టీని పెట్టుకొని తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకొని ఆ సెంటిమెంట్ మీద టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు. తెలంగాణ ప్రజల కోసం కాదు, తెలంగాణ కోసం కాదు పార్టీ పెట్టింది. తెలంగాణ సెంటిమెంట్ను ఉపయోగించుకోవడం కోసమే టీఆర్ఎస్ పార్టీని పెట్టుకున్నాడు. ఆ టీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్న ఆ పైసలు ఇస్తే టీఆర్ఎస్ పార్టీని నడుపుకున్నాడు. కేటీఆర్ ఇది గుర్తు చేస్తున్నా, మీ చరిత్ర ఏందో గుర్తు చేస్తున్నా. టీఆర్ఎస్ పెట్టిన నాయకుడు ఆయన చరిత్ర ఏందో చెప్తున్నా.
ఆంధ్ర బడాబాబులు ఇక్కడ హైదరాబాద్లో వ్యాపారుల దగ్గర డబ్బులు వసూలు చేసి టీఆర్ఎస్ పార్టీని నడుపుకున్నది. ఇది వాస్తవమే కదా? మీ పార్టీ చరిత్ర ఏంది? ఇక తర్వాత కేటీఆర్, హరీష్ రావు, మీరు ముగ్గురు, కవిత, మీరు నలుగురు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి విద్యా సంస్థల దగ్గర, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ దగ్గర, వ్యాపారుల దగ్గర, బిజినెస్ వాళ్ళ దగ్గర మొత్తం డబ్బులు వసూలు చేసుకుంటా సగం మీ దగ్గర, సగం పార్టీ నడపడానికి. ఇగో ఇట్లా మీ పార్టీ చరిత్ర. ఇక ఎవరు థర్డ్ క్లాస్ పార్టీది ఇప్పుడు? థర్డ్ క్లాస్ పార్టీ ఎవరిది? ఇగో ఇలాంటి చరిత్ర గల పార్టీ మీది. తెలంగాణ ఉద్యమకారులను, తెలంగాణ కోసం కొట్లాడిన టీఆర్ఎస్ పార్టీలు ఉండి తెలంగాణ కోసం పోరాడినటువంటి నాయకులను కూడా మోసం చేసి, దగా చేసి పార్టీ నుంచి బయటికి పంపించినటువంటి చరిత్ర మీది. ఇది నీ పార్టీ చరిత్ర. పార్టీ పార్టీ అని మాట్లాడుతున్నావు, నాయకుల గురించి మాట్లాడుతున్నావు, కాంగ్రెస్ నాయకుల గురించి, మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడుతున్నావు. మీ చరిత్ర ఇది. మొత్తం ఇవాళ సోనియా గాంధమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత 2014 నుంచి ఇప్పటిదాకా, 2014 నుంచి ఇప్పటిదాకా 2023 దాకా మొత్తము తెలంగాణ రాష్ట్రం సోనియా గాంధమ్మ ఇవ్వడం మూలంగానే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు, కేటీఆర్ అనేటోడు మంత్రి అయిండు, హరీష్ రావు అనేటోడు మంత్రి అయిండు. మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంపీ, రాజ్యసభ సభ్యులు, ఎంపీ అయిండ్రు. ఒకవేళ సోనియా గాంధీ అమ్మ గిట్ట తెలంగాణ ఇవ్వకపోతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కేసీఆర్ అయ్యేటోడా, నువ్వు మంత్రి అయ్యేటోడువా? మీరు 10 జన్మలు ఎత్తినా ముఖ్యమంత్రి కాపో, మీరు మంత్రులు కూడా కాపోదు. థర్డ్ క్లాస్ నా కొడుకులు మీరంతా. మీకు ఆ చరిత్ర లేదు. మీదేమైనా బ్యాక్గ్రౌండ్ ఏమైనా చరిత్ర ఉందా? మీకు ఏమైనా చరిత్ర కుటుంబమా మీది? నాకు అర్థం కాలే. ప్రతి మాట మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడలే. థర్డ్ క్లాస్ నా కొడుకులు మీరు, KCR, KTR, third class party TRS party. అరే మీరు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారని చెప్పి మోసం చేసినటువంటి మోసకులు మీరు. తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజలను మభ్యపెట్టాలని, తెలంగాణ కోసమే ఉన్నది పార్టీ అని చెప్పి మేము తెలంగాణ కోసం టీఆర్ఎస్ను కాంగ్రెస్ లో విలీనం చేస్తామని చెప్పింది మీరు. మోసం చేసింది మీరు.
అదేవిధంగా సోనియా గాంధీ అమ్మ దగ్గరికి పోయి ఎవరి కాళ్ళు మొక్కిండ్రా భయ్? నువ్వు థర్డ్ క్లాస్ పార్టీ నువ్వు కాంగ్రెస్ పార్టీని. సోనియా గాంధీ అమ్మ దగ్గరికి పోయి కేసీఆర్ కాళ్ళు మొక్కి అమ్మ నువ్వు తెలంగాణ ఇయ్యమ్మా అని కాళ్ళు మొక్కింది మీరే కదా. కాంగ్రెస్ పార్టీకి అధినేత, కాంగ్రెస్ పార్టీకి నాయకురాలు, దేశానికి నాయకురాలు సోనియమ్మ దగ్గరికి పోయింది మీ కుటుంబమే కదా. మాట తప్పింది మీరే కదా, మోసం చేసింది మీరే కదా. అట్లాంటి దగానా కొడుకులు మీరు కాంగ్రెస్ పార్టీని థర్డ్ క్లాస్ పార్టీ అని ఎట్లా మాట్లాడతారో నువ్వు నాకు అర్థం కాలే. లుచ్చానా కొడుక, మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడు. కాంగ్రెస్ పార్టీని మాట్లాడే ముందు. ఇవాళ మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడుతున్నావు, మా ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడుతున్నావు ఇష్టం వచ్చినట్టు. మా ముఖ్యమంత్రి గారికి కూడా ఓ చరిత్ర ఉంది, ఓ చరిత్ర ఉంది. ఆయన కష్టపడి పైకి వచ్చినోడు రాబాయి. నీ లెక్క థర్డ్ క్లాసులు బెక్కలు చేసి మీ అయ్య లెక్క నీ లెక్క థర్డ్ క్లాస్ పనులు చేసుకుంటా ముఖ్యమంత్రి కాలే. ఆయన జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, ఎంపీగా, ముఖ్యమంత్రిగా కష్టపడి వ్యాపారం చేసి, బిజినెస్ చేసుకొని, వ్యవసాయం చేసుకొని, అన్ని వర్గాల ప్రజలతో కలిసి ఉండి ఆ పద్ధతిలో ఎదిగినటువంటి నాయకుడే మా ముఖ్యమంత్రి గారు, మా రేవంత్ రెడ్డి గారు. మా ముఖ్యమంత్రి గారికి ఒక చరిత్ర ఉంది. అకస్మాత్తుగా ముఖ్యమంత్రి కాలే. అరే కేటీఆర్ నీ లెక్క కాదు, డైరెక్ట్ వచ్చి ఎమ్మెల్యేగా మంత్రి కాలే, జడ్పీటీసీగా అయిండు. అక్కడ మండల ప్రజలతోని గ్రామాలలో ప్రజలతో తిరిగిండు, ఎమ్మెల్సీ అయిండు, అక్కడ ప్రజలతో తిరిగిండు, ఎమ్మెల్యే అయిండు, ప్రజలలో కలిసిపోయిండు, ఎంపీ అయిండు, ప్రజలతో కలిసిపోయిండు. చివరికి వస్తే తెలంగాణ ప్రజల మధ్యలో తిరిగి ఆ ప్రజలను ప్రేమ కోరి ఆ ప్రజలతో కలిసిమెలిసి ఉండి ప్రజల కష్టాలు తెలుసుకొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. బ్లాక్మెయిల్ రాజకీయాలు ఎట్లా చేస్తావురా భయ్ నువ్వు? బ్లాక్మెయిల్ రాజకీయాలు ఏ కేటీఆర్, నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు ఏకు. ఎందుకు? మా ముఖ్యమంత్రి గారు తెలంగాణ బిడ్డ అయినా హైకోర్టు చీఫ్ జస్టిస్గా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఏ పార్టీ కాదైనా ఆయనను ఈ దేశానికి ఉపరాష్ట్రపతి చేస్తే బాగుంటుందని చెప్పి మా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అది దేశంలో ఉన్నటువంటి ఆల్ పార్టీస్ అందరూ కూడా ఒప్పుకున్నారు.
కాబట్టి మా రాహుల్ గాంధీ గారు ఒప్పుకొని ఖచ్చితంగా మరి ఆయన తెలంగాణ నుంచి వెళ్ళి, ఆయన సౌత్ ఇండియా నుంచి వెళ్ళి చదువుకున్నవాడు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, రాజ్యాంగం గురించి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, రాజ్యాంగం గురించి తెలిసినటువంటి వ్యక్తి, ఈ దేశం గురించి తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన రాష్ట్రపతి చేస్తే బాగుంటుందని చెప్పింది. సారీ, ఉపరాష్ట్రపతి. దాన్ని కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేయబట్టింది కేటీఆర్. ఏం మాట్లాడుతావురా భయ్ నువ్వు? నువ్వు ఓటు వేయాలంటే ఏం చేయాలి? నువ్వు ఓటు వేయాలంటే అంటే దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు భయ్ నువ్వు. నాకు అర్థం కాలే. ఆయన తెలంగాణ బిడ్డ, తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డ సుదర్శన్ రెడ్డి గారు, నీతి నిజాయితీగా ఉన్నటువంటి బిడ్డ. ఇక ఆయన గురించి కూడా నువ్వు రాజకీయాలు మాట్లాడుతున్నావు అంటే, ఇంకోటి బీసీని చేస్తే బాగుంటుండే, ఎస్సీని చేస్తే బాగుంటుండే, ఎస్టీ అది నువ్వే మాట్లాడతావురా కేటీఆర్, నాకు అర్థం కాలే. నువ్వు ఎన్నాడన్నా ఈ విషయము నేను ఒక్కటి అడుగుతా, ముక్కుసూటిగా అడుగుతున్నా. మీ కేసీఆర్ దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాడు, మరి దళితుడిని ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదని మీరు నాకు అది చెప్పాలి ఫస్ట్, దాని జవాబు చెప్పు. దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాను, ఎందుకు చేయలేదు? 10 ఏళ్ళు కేసీఆర్ కదా, ఒక దొరనే కదా ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. మరి అప్పుడు గుర్తుకు రాలేదు ఒక దళితుడిని ముఖ్యమంత్రి చేయాలి, ఒక బీసీని ముఖ్యమంత్రి చేయాలి, మరి ఎందుకు చేయలేదు అట్లా? దానికి జవాబు చెప్పండి మీరు. 10 ఏళ్ళు మీరే కదా. అదేవిధంగా పార్టీ అధ్యక్షుడు, కనీసం పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండి కనీసం టీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడిని ఒక బీసీని చేసిండ్రా మీరు, ఒక దళితుని చేసిండ్రా? అప్పుడు కూడా వేయలేదు కదా. మంత్రిగా నువ్వు ఉండి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నావు నువ్వు కేటీఆర్, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా కేసీఆర్ ఉన్నాడు, మరి ఎందుకు చేయలేదు? ఒక బీసీని ఎందుకు చేయలేదు మీరు ప్రెసిడెంట్గా, ముఖ్యమంత్రిగా నేను ఉన్నా కదా, మరి ఒక బీసీని టీఆర్ఎస్ పార్టీకి చేస్తారని ఎందుకు చేయలేదు? దానికి జవాబు చెప్పు. నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. పోనీ నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక ఎస్సీని ఎత్తనని ఎందుకు చేయలేదు? ఒక ఎస్టీని ఎత్తనని ఎందుకు చేయలేదు నువ్వు? మీరు అధికారంలో ముఖ్యమంత్రి మీ దగ్గరనే ఉన్నది, మంత్రి పదవి నీ దగ్గరనే ఉన్నది, పార్టీ పదవులు మీ దగ్గరనే ఉన్నాయి, మరి ఎందుకు బీసీలు లేరా? 100కి 90% ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మరి వీళ్ళని ఎందుకు చేయలేదు అని నేను అడుగుతున్నా. ఇప్పుడు కూడా ఆ పార్టీ అధ్యక్షునిగా కేసీఆర్ ఉన్నాడు, వర్కింగ్ ప్రెసిడెంట్గా నువ్వు ఉన్నావు. మరి ఇప్పుడు కూడా మరి ఇప్పుడు ఎందుకు చేయలేదు మరి పార్టీ అధ్యక్షుని ఒక బీసీని? మీకు నిజంగానే బీసీల మీద చిత్తశుద్ధి ఉంది కదా, బీసీల మీద ప్రేమ ఉంటే ఎందుకు బీసీని పార్టీ అధ్యక్షుని చేయలేదు? ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక దళితుని ఎందుకు చేయలేకపోయినావు అంటే మీకు భయం, పార్టీ ఎటు పోతుందో, ఎవరు తీసుకుపోతారో, ఏమవుతుందో.
లుచ్చానా కొడుక, నువ్వు మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడు. కాంగ్రెస్ పార్టీకి మాట్లాడతావా? ఎస్, మా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు ఒక దళితుడు మల్లికార్జున ఖార్గే గారు. ఈ రాష్ట్రానికి ఒక బీసీ పిసిసి అధ్యక్షులు గారు. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఇయ్యలో మంత్రివర్గంలో 5 మంత్రులు దళితులు, స్పీకర్ దళితుడు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రి వివేక్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, దామోదర్ నరసింహ గారు, మరి డిప్యూటీ స్పీకర్ కూడా ఒక ఎస్టీ. మరి ఇంత చరిత్ర గలది ఎప్పుడైనా ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి ఏం కేటీఆర్ నీతి మళ్ళా నా కొడుక, ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి మీరు ఇబ్బంది పడ్డరు. ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి, ఒక్క మంత్రి పదవి ఇవ్వడానికి ఇబ్బంది పడ్డరు అంటున్నా. దళితులు ఇయ్యలో ఎప్పుడన్నా మీరు 10 ఏళ్లలో ఒకే ఒక్క దళితుల్ని, అది కూడా డిప్యూటీ సీఎం చేసి రాజాను అర్జెంటు కేసులు పెట్టించి ఇంటికి పంపించారు. ఒక బీసీ ఈటల రాజేందర్ గారు మంత్రి పదవి ఇచ్చిండ్రు. మంత్రి పదవి పెట్టి భూముల కేసులు పెట్టి కబ్జాలు పెట్టి నేను చెప్పి కేసులు పెట్టి బయటకు పంపించారు. మీరు ఓర్చుకుంటారా? బీసీలు ఎస్సీలు అంటే మీరు ఓర్చుకుంటారా? బీసీలు ఎస్సీలు ఎదిగితే మీరు ఓర్చుకునేటువంటి కులం మీది. నా కొడుక కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ బీసీలు ఎస్సీలు మంత్రి పదవులు ఇస్తే ఆ మంత్రి పదవులు వాళ్ళ చరిత్ర కోసం. కాంగ్రెస్ పార్టీకి ఆ చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం, కాంగ్రెస్ పార్టీకి ఆ చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం. మన్మోహన్ సింగ్ గారిని దేశానికి ప్రధానమంత్రి చేశారు. మన్మోహన్ సింగ్ గారిని దేశానికి ప్రధానమంత్రి చేశారు. మా సోనియా గాంధీ అమ్మ, మా రాహుల్ గాంధీ ఉండంగా ఈ దేశ ప్రజల కోసం. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. మరి మీ అయ్యా మీరిద్దరు పక్కకుండి ఒక్క ముఖ్యమంత్రి చేయలేదనే దళితుని బీసీని ముఖ్యమంత్రి చేయలేదు ఎందుకు? మీకు చరిత్రహీనులు, మీరు చరిత్రహీనులు మాట్లాడకూడదు. మీరు ఇంకా రాష్ట్ర ప్రజల గురించట ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా ప్రజలు సంతోషంగా ఉన్నారు, ప్రజలు సంతోషంగా ఉన్నారు, అది గుర్తుపెట్టుకో. ఇది ఓర్చుకోలేకపోతున్నారు మీరు. అధికారం పోయిందని కేటీఆర్ నువ్వు ఓర్చుకోలేకపోతున్నావు. అందుకోసమే తొందరపడకు. మీ మీద మీరు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు.
తెలంగాణ ప్రజలు మీరు ఎన్ని వేషాలు వేసినా తెలంగాణ ప్రజలు కేటీఆర్, కేసీఆర్ మీ కుటుంబాన్ని నమ్మరు. ఎందుకంటే మీ మీద మొత్తం విచారణ జరుగుతున్నాయి, తొందర ఎందుకు పడుతున్నారే? తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న చరిత్ర ఉన్న మీ కుటుంబం, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న ఈ చరిత్ర ఉన్న మీ టీఆర్ఎస్ పార్టీ, మీకో చరిత్ర ఉన్నదని చరిత్ర గురించి నువ్వు మాట్లాడతావు. జాగ్రత్త, మాట్లాడే ముందు ఇది తెలంగాణ ప్రజలకు తీసుకెళ్తాం ఖచ్చితంగా. కాంగ్రెస్ పార్టీ, మా ప్రభుత్వం కూడా మీ చరిత్ర మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు కానించి మొదలుకుంటే విద్యుత్ కానీ, మీరు గొర్రెలు ఎట్లా చేసిండ్రని కానీ, మొత్తం రాష్ట్రంలో మీరు ఎన్ని దోపిడీలు చేసిండ్రో ఆ చరిత్ర మొత్తం కూడా బయటకు వస్తుంది. తొందరపడకు. లక్షల కోట్లు దోపిడీ చేసిండ్రు తెలంగాణ ప్రజల సొమ్మును. ఇయ్యలో ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని తిహార్ జైలుకు పోతారు మీరు తొందర పడకండి. ఖచ్చితంగా తిహార్ జైలుకు మీ కుటుంబంలో మీ కుటుంబ సభ్యులందరూ కూడా తిహార్ జైలుకు పోతారు. మీరు తొందరపడకండి. తెలంగాణ ప్రజలకు మొత్తం తెలుసు. మీరు తెలంగాణ ప్రజల మీద ఏదో కపట ప్రేమ చూపించకండి. ఇంకోటి మాట్లాడుతున్నావు, కాళేశ్వరం ప్రాజెక్టు కింద ఏదో బాంబులు పెట్టారా? కాంగ్రెస్ పార్టీని ఏమంటున్నావు నువ్వు? బాంబులు పెట్టారా? అరే కేటీఆర్, నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా కూలిపోయింది అది. నీ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా కూలిపోయింది. మీరే కదా 8 లక్షల కోట్లు అప్పు చేసింది కేటీఆర్. ఇంకా మళ్ళీ మీరు ప్రజలు మభ్యపెట్టాలని చూస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తిగా విచారణ చేసింది. మరి మీకు ఎందుకయ్యా భయం? నాకు ఒకటి అడుగుతా, హైకోర్టుకి ఎందుకు పోయిరా మీరు? ఇప్పుడు ప్రభుత్వం ఒక కమిషన్ వేసింది. మీకు రాజ్యాంగం మీద, చట్టాల మీద గౌరవం ఉంటే విచారణ జరిగింది కదా, రిపోర్ట్ చేసింది కదా ప్రభుత్వానికే కమిషన్. మరి మీకు భయమే లేదే, మీరు అవినీతి చేయలేదే, మీరు దోపిడీ చేయలేదే, హైకోర్టుకి ఎందుకు పోయారు? గతంలో కూడా కేటీఆర్ డ్రగ్స్ విషయంలో హైకోర్టుకు పోయిండు. నువ్వు డ్రగ్స్ తీసుకోలేదే, నువ్వు హైకోర్టుకి ఎందుకు పోయినావు భయ్? నాకు అర్థం కాలే. నీకు భయమే లేదు కదా. భయం లేనప్పుడు హైకోర్టుని ఎందుకు సంప్రదించడం అని అంటున్నా. హైకోర్టుకి ఎందుకు పోయినావు? తర్వాత ఇప్పుడు కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టులో విచారణ జరుగుతుంది, విచారణ చేశారు, కమిషన్ ఆల్రెడీ ప్రభుత్వానికి రిపోర్ట్ చేశారు, దాని మీద నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ టైంలో మీరు హైకోర్టుకు పోయి ఇప్పుడు ముందస్తుగానే హైకోర్టుకి ఎందుకు పోయారు మీరు? ఆ భయం ఎందుకు వచ్చింది మీకు? విచారణ జరుగుతుంది కదా ఈరోజు, మీరు హైకోర్టుకి ఎందుకు పోయారు అని అడుగుతున్నా. మీకు భయమే లేదు కదా. మీరు నీతి నిజాయితీగా ఒక రూపాయి కూడా తినలేదు కదా. రూపాయి తిన్నప్పుడు ప్రభుత్వం మీద నమ్మకం ఉండాలి, ప్రభుత్వ అధికారుల మీద నమ్మకం ఉండాలి, కమిషన్ మీద కూడా నమ్మకం ఉండాలి కదా. నువ్వు కూడా 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా కేసీఆర్, కేటీఆర్ నువ్వు కూడా మంత్రిగా ఉన్నావు కదా. అప్పుడు ప్రభుత్వ అధికారులే కదా పనిచేసింది, అప్పుడు కూడా కమిషన్ కదా పనిచేసింది. మరి ఆ నమ్మకం మీకు ఉండాలి కదా ప్రభుత్వం మీద, అధికారుల మీద, కమిషన్ మీద. ఉండకుండా మీరు హైకోర్టుకి ఎందుకు పోయినా అడుగుతున్నా. మీకు భయమే లేదు కదా.
అంటే మీరు రాష్ట్రాన్ని మొత్తం దోసేసి, రాష్ట్రంలో మొత్తం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి, మీరు మొత్తం రాష్ట్రాన్ని 3 లక్షల కోట్లు దోసుకొని తిని మళ్ళీ మాకేం తెలియదు అన్నట్టు హైకోర్టుకు పోయి హైకోర్టులో మేము నిర్దోషులు అని నిరూపించుకోవడానికి పోయినరా? హైకోర్టు కూడా తెలుసు, సుప్రీంకోర్టు కూడా తెలుసు, మీరు ఎంత దోపిడీ చేసిర్రో మొత్తం తెలుసు. కాబట్టి హైకోర్టు న్యాయస్థానం కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని.